Hello friends, welcome back to our channel. Successful hatchback model ఆల్ట్రోజ్లో మరో రెండు కొత్త వేరియంట్లను Tata Motors లాంచ్ చేసింది. ఎక్స్ఈ, ఎక్స్ఈఎస్ వేరియంట్లను లాంచ్ చేసినట్టు Tata Motors సీఈఓ ప్రకటించారు. మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వీటి ధరలను నిర్ణయించినట్టు తెలిపారు. టాటా ఆల్ట్రోజ్లో ఎక్స్ఎం, ఎక్స్ఎం ప్లస్ వేరియంట్లు మధ్య కొత్తగా లాంచ్ చేసిన ఎక్స్ఎం, ఎక్స్ఈ, ఎక్స్ఈఎస్ వేరియంట్లు ఉంటాయని కంపెనీ ప్రకటించింది. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా లాంచ్ చేసిన వేరియంట్లో ఎక్స్ఈఎస్ వేరియంట్ ఎక్స్ షోరూమ్ ధర ఏడు పాయింట్ మూడు ఐదు లక్షలుగా ఉంది. X M, X E variant ex showroom ధర ఆరు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలుగా ఉంది. ఎక్స్ఈ వేరియంట్లో steering mounted controls, height adjustable drivers seat, electrically adjustable foldable outside rear view mirrors, sixteen inch wheels తదితర ఫీచర్స్ ఉన్నాయి. ఎక్స్ఈఎస్ వేరియంట్లో పైన పేర్కొన్న ఫీచర్స్తో పాటు అదనంగా ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఉంటుంది. ఈ రెండు వేరియంట్లలోనూ మిగతా వేరియంట్లలో మాదిరిగానే power windows, remote keyless entry మొదలైన ఫీచర్స్ ఉన్నాయి. కొత్త వేరియంట్స్ రెండింటిలోనూ ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో ఒకటి పాయింట్ రెండు లీటర్ రేవోట్రాన్ పెట్రోల్ ఇంజిన్ను అమర్చారు. ఇది ఎనభై ఎనిమిది పిఎస్ గరిష్ట పవర్, నూట పదిహేను ఎన్ఎం పీక్ టార్క్ ప్రొడ్యూస్ చేస్తుంది. టాటా ఆల్ట్రోజ్ మార్కెట్లో Maruti Suzuki Baleno, Toyota Glanza, Hyundai i twenty, Hyundai I టెన్లతో పోటీ పడుతుంది అని కంపెనీ ఆశిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు ఈ కార్ ఫీచర్స్ నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.